విభాగాల వాళ్ళైతే ఏమి, భారతదేశంలో ఉన్నటువంటి యువతరాన్ని చైతన్యవంతం చేయడానికి ఈనాటి కాలంలో ప్రపంచ రాజ్యాల్లో ఉన్నతమైనటువంటి స్థానంలో భారతీయ యువత కృష్ణశశి, స్వర్గీయ త్రిశూలపాణి ఇట్లాంటి వాళ్ళు ఎందరో మహనీయులు చిరకాలంగా ఒక కంకణం కట్టుకొని రామకృష్ణ భావజాలాన్ని అయితే, రామకృష్ణ పరమహంస గారి భావజాలటువంటి అంశాలకైతేమి విశేష కృషి గావిస్తూ ఉన్నారు. నాకు ఇస్తున్నారని, వ్యాసరచన పోటీలు నిర్వహిస్తున్నారని, వాస్తవానికి ఇటీవలి కాలంలో యువత ఒక విధమైనటువంటి మానసిక ఆందోళనకు గురయ్యేటువంటి తరం భారతదేశంలో మనం గమనిస్తున్నాం. ఎందరో ఆత్మహత్యలకు బలి కావడం అయితే ఏమి, మత్తు పదార్థాలకు ఇతరమైనటువంటి వ్యసనాలకు బలి కావడం అయితే ఏమి, ఇతరమైనటువంటి ఎన్నో రకములైనటువంటి మానసిక బలహీనతలకు గురి కావడం అంటే పంతొమ్మిదవ శతాబ్దం యొక్క చివరి దశకాల్లో భారతదేశంలో ఉద్భవించినాడు. ఆయన మ్యాక్సిమం ముప్పై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే జీవించినాడు. ఆ ముప్పై సంవత్సరాల్లో కూడా ముప్పై తన ముప్పైవ ఏట వెయ్యి ఎనిమిది వందల తొంభై మూడవ సంవత్సరం అనుకుంటా, చికాగోలో వరల్డ్ పార్లమెంట్ ఆఫ్ రిలీజియన్స్లో ఒక అద్భుతమైనటువంటి ఉపన్యాసాన్ని ఇచ్చినాడు. వాస్తవానికి ఆ ఉపన్యాస వరల్డ్ రిలీజియన్గా కూడా దాన్ని అమాంతం నిలపగలిగినాడు అంటే ఆయన ఎంత గొప్ప వక్త, ఎంత గొప్ప ఆరేటర్, ఎంత గొప్ప ప్రభావశీలకమైనటువంటి వ్యక్తి అయింటాడో మనం ఊహించలేం. ఆనాటి న్యూయార్క్ టైమ్స్ అయితేమి, షికాగో టైమ్స్ అయితేమి, ఈ వరల్డ్ పార్లమెంట్ లోపల ఒక అద్భుతమైనటువంటి అత్యంత ప్రభావశీలకమైనటువంటి ఉపన్యాసకుడు ఇండియా నుంచి వచ్చిండేటువంటి స్వామి వివేకానంద అని చెప్తారు. మీరు వికీపీడియాలో కనుక చూస్తే the mother of all religions is Hinduism అని అంటారు. కానీ who is the father of, ఇప్పుడు మదరే ఉంటే అంటే అబ్రహాం అని అంటారు. క్రైస్తవ ప్రపంచంలో అబ్రహాం అయితే ఏమి, లేదా ఇస్లామీయ జగత్తులో ఇబ్ర హజరత్ ఇబ్రహీం అయితే ఏమి, ఈ the father of religion అంటారు. ఎందుకంటే భగవంతునితో నేరుగా సాన్నిహిత్యం కలిగినటువంటి మొట్టమొదటి మానవుడు అబ్రహాం అని మనకు చరిత్రలో సాధికారంగా ఈనాడు మనము పన్నెండు పద్నాలుగు వందల సంవత్సరాల ఇస్లామీయ సాహిత్యం అయితేమి, రెండు వేల ఐదు వందల సంవత్సరాల బై బైబుల్ సాహిత్యం అయితేమి ఈనాడు సాధి సాధికారంగా మనకు చెప్తా ఉన్నాం. కానీ భారతీయ ఆత్మ ఆధునిక ఆచార్య శంకర భగవత్పాదులు అయినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. స్వామి వివేకానంద తపన పడినటువంటి వ్యక్తి. వాస్తవానికి ఈనాడు ఇంత పెద్ద సంస్థలో ఇక్కడ ఉండేటువంటి ప్రాచీనమైనటువంటి కన్నా దాదాపు ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటి మహోన్నతుడైనటువంటి వాడని, బలహీనతల గురించి మీరు ఎప్పుడూ తలపోయవద్దని యువతరానికి స్వామి ఎన్నో సందేశాలు ఇచ్చినారు. ముఖ్యంగా యువతరం ఆత్మవిశ్వాసాన్ని కోల్పోరు. యువతరము మానస తన యొక్క ఆత్మ చైతన్యం మీదనే ఆధారపడి ఉండాలి. యువతరం ఎన్నడూ ఇతరమైనటువంటి వ్యామోహాలకు గురి కారాదు అని స్వామి వివేకానంద ఎంతగానో తపన పడినటువంటి ఒక మహనీయమైనటువంటి వ్యక్తి. ముఖ్యంగా ఆయన లెటర్స్ ఆఫ్ వివేకానంద ప్రమోద్ కుమార్ మిత్రాకైతే ఏమి, లేదా ఇతరమైనటువంటి ఎంతోమంది సన్నిహితులకైతే ఏమి, దాదాపు నూట అరవై సంవత్సరాల క్రితం ఆయన రాసినటువంటి ఉత్తరాల్లో ఎన్ని అంశాలు తపన వేదన మనకు గమనిస్తాం. అంతేకాకుండా ఉన్నాడు అతనితో, ఎవరండి మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అంటే, నేను ఇంగ్లాండ్. నువ్వెవరు? నేను ఒక గొప్ప పారిశ్రామికవేత్త అన్నాడు. మీరు పరిశ్రమకు ఎందుకంటే జర్మనీ నుంచి నేను గొప్ప మెషినరీ తేవాలన్నాను, భారతదేశంలో పారిశ్రామిక విప్లవానికి కొత్త అడుగుజాడలు వేయాలనుకుంటున్నాను అన్నాడు.
టాటా టాటా గురించి చెప్తాను.
మీరు ఇంత చేస్తున్నారు కదా, కానీ భారతదేశం స్వయం సమృద్ధి అయితే ఎంత చక్కగా ఉంటుంది. భారతీయ భారతీయ యువతి యువకులు శాస్త్రవేత్తలు విజ్ఞానవేత్తలు అయితే ఎంత చక్కగా ఉంటుంది, దానికి మీరు ఎందుకు ప్రయత్నం చేయకూడదు అన్నారు. ఇది చాలా అద్భుతమైనటువంటి ఆలోచన అనుకొని ఆయన ఆ ప్రోగ్రాం నుంచి లండన్ నుంచి జర్మనీ నుంచి వెనక్కు వస్తానే బెంగళూరులో ఒక ఐదు వందల ఎకరాల స్థలం తీసుకొని భారతీయ యువతకు విజ్ఞాన శాస్త్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేస్తారు. అదే ఈనాటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్. దాని గురించి మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఆ వ్యక్తి జంషెడ్జీ జంషెడ్జీ టాటా. మనం ఈనాడు ఈ వాట్సాప్ గ్రూపుల్లోనూ, ఫేస్బుక్ల్లోనూ, తర్వాత రకరకాల యూట్యూబుల్లోనూ మనం రతన్ టాటాను గురించి భారతరత్న అని, భారతీయ ఆత్మని మనం ఎన్నో చూస్తూ ఉంటాం రతన్ టాటాను గురించి. కాదు, ఆ వాడి మూల పురుషుడు జంషెడ్జీ టాటా అయితే ఆ యువకుడు స్వామి వివేకానంద. స్వామి వివేకానంద ఆనాడు ఒక అద్భుతమైనటువంటి ఆలోచన. ఆయన ఎప్పుడూ ఒకటి చెప్పినాడు, హిందూ మతం యొక్క భావజాలాన్ని, భారతీయులందరూ హిందూ మతం యొక్క ధర్మాన్ని ఖచ్చితంగా తమ జీవాణువులతో సహా రక్తమంతా ప్రసారించేటట్లు వాళ్ళు నిరంతరము భావజాలాన్ని ప్రచారం చేయాలి, ఆత్మ వివేచన చేయాలి. అంతేకాదు, ఆయన వాస్తవాల్లో అయితే ఏమి రకరకాలుగా ఉపన్యాసాలు ఇచ్చేటువంటి వాడు. ఆయన ఎప్పుడూ వాడు భారతీయ యువ యువతరం, ముఖ్యంగా భారతీయ స్త్రీలు సాధికారత ఉండాలి, కులమత మాత అనుగ్రహం కోసము, ఆశీర్వాదం కోసము, పర్మిషన్ కోసం వెళ్తాడు. వెళితే శారదాదేవి వాస్తవానికి వంటగదిలో చపాతీలు చేస్తా ఉంది, ఈ పుల్కాలు అవి ఇవి అంటే అంటే కూరగాయలు తరుక్కుంటా ఉంది. ఏమిటిరా ఇంతసేపు కూర్చున్నా కానీ మాతాజీ నన్ను పట్టించుకోకుండా ఉంది అని స్వామి ఆలోచనలో ఉంటాడనమాట. వెంటనే కొద్దిసేపు అయిన తర్వాత శారదామాత అయినా అయినా అంటే కూరగాయలు తరిగేటప్పుడు వంటింట్లో మామూలు ప్రతి ఇంట్లోనూ జరిగే సన్నివేశమే అది.
కత్తెర.
కానీ ఆ అద్భుతమైనటువంటి సన్నివేశం ఒక సామాన్యమైనటువంటి స్త్రీ పురుషుల మధ్యలో జరిగేటటువంటిది. అది వెయ్యి ఎనిమిది వందల అరవై మూడులో జరిగిన ఒక ఎనిమిది తొంభై మూడులో జరిగిన ఒక సన్నివేశం.
ఆయనకు అంత జ్ఞాపక శక్తి ఉంది.
నీవు ఆ కత్తిని నాకు ఆ పిడి ఉండేటువంటి వైపు నాకు అందించినావు, లేదా మామూలుగా మనం ఏం చేస్తాము, పిడి మనం చేతిలో పట్టుకొని కత్తిని అందిస్తాం.
అది పిడి.
నువ్వు కనుక నెగ్లెక్టెడ్గా దాన్ని తీసుకున్నావంటే నీ వేలు తెగిపోతుంది, చేయి తెగిపోతుంది. కానీ he was so conscious that Sharadamata should not be hurt with the knife.
ఎదుటివాడు బాగుండాలా అనేసి, ఎదుటివాడు బాగుండాలా.
అంటే మనం ఇద్దరు స్త్రీ పురుషులు ఉంటే, లేదా నీవు అన్నా చెల్లెలు పోతా అంటే, తండ్రి కూతురు పోతా ఉంటే, లేదా అత్త మామ పోతా ఉంటే, మనం ఎన్నో రకాలుగా వికృతమైనటువంటి భావజాలంతో ఉండేటువంటి సమాజంలో మనం బతుకుతాను. ఒక ఆటోలో పోయినా కానీ, స్కూటర్లో పోయినా కానీ, లేదా లిఫ్ట్ ఇచ్చినా కానీ, మీరు ఈనాడు నాకు చాలా తమాషాగా వస్తూ ఉంటుంది. మీరు ఈ మోటార్ బైకులు చూడండి, అవి సమానమైనటువంటి స్థాయిలో ఉండేది, వెనక వైపు ఇంత ఎత్తు ఉంటుందన్నమాట. నువ్వు వెనక ఉండే క్యాండిడేట్ లేడీ క్యాండిడేట్ అయితే ఎక్కడన్నా గుంతలో పడితేనో ఏమన్నా అయిందంటే పరిస్థితి ఎట్లుంటుందో మీరు ఊహించుకోండి. అంటే మానవ సమాజంలో ఆ ఆలోచన భావ సరణి చాలా వికృతంగా ఉండేటువంటి రోజుల్లో స్వామి వివేకానంద స్త్రీ జాతిని ఒక దైవ సమానంగా, ఒక దేవతా స్వరూపంగా ఆరాధించినాడు.
వింత పోకడలు.
సిస్టర్ నివేదిత పేరు మీరందరూ వినింటారు. సిస్టర్ నివేదిత ఆయనకు అత్యంత ఆత్మీయమైనటువంటి సన్నిహితురాలుగా ఉంది. కానీ వాళ్ళు అంత నిజాయితీగా, అంత స్థైర్యంతో, అంత గొప్పగా వాళ్ళు జీవించినారు. అందుకే యువతరానికి స్వామి వివేకానంద ఇచ్చినటువంటి సందేశం బ్రహ్మచర్యం. మనం మహాత్మా గాంధీ జీవితంలో లేదా ఆయన ఆత్మకథలో అయితే my experiments with truth, దీంట్లో మనం చాలా రకాలుగా చూస్తుంటాం. జవహర్లాల్ నెహ్రూ డిస్కవరీ ఆఫ్ ఇండియాలో.